సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గవాయిపై దాడి దురదృష్టకరం. ముక్తకంఠంతో ఖండించిన దళిత, ఆదివాసీ, బహుజన సమాజ్ సంఘాల, మైనారిటీ సంఘాల నేతలు. దళిత, ఆదివాసీ, బహుజన, మైనారిటీ సంఘాల జేఏసీ నేతలు తైక్వాండో శ్రీను, డాక్టర్ కంటా వేణుల ఆధ్వర్యంలో ఒక్కో కార్యక్రమం విజయవంతంగా జరిగింది. శ్రీకాకుళం జిల్లా ఆంధ్రప్రదేశ్లో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ గవాయిపై దాడి యత్నాన్ని ఖండిస్తూ శ్రీకాకుళంలో దళిత, ఆదివాసీ, బహుజన, మైనారిటీ సంఘాల నేతలు మంగళవారం నిరసన కార్యక్రమం నిర్వహించారు. శ్రీకాకుళంలో అంబేద్కర్ జంక్షన్ వద్దకు చేరుకున్న దళిత, ఆదివాసీ, బహుజన, మైనారిటీ నాయకులు దాడి ఘటనను దురదృష్టకర సంఘటనగా పేర్కొంటూ మానవహారం నిర్వహించారు. దళిత, ఆదివాసీ, బహుజన, మైనారిటీ సంఘాల జేఏసీ నేతలు తైక్వాండో శ్రీను, డాక్ డాకంట వేణుల ఆధ్వర్యంలో చేపట్టిన నిరసన కార్యక్రమంలో శ్రీకాకుళం బార్ అసోసియేషన్ న్యాయవాదులు కూడా పాల్గొని సంఘీభావం తెలిపారు. సీజేఐపై దాడికి పాల్పడ్డ నిందితుడిని కఠినంగా శిక్షించాలి అని, భవిష్యత్తులో ఎటువంటి సంఘటనలు చోటు చేసుకోకుండా చర్యలు చేపట్టాలి అని డిమాండ్ చేశారు. అనంతరం దళిత, ఆదివాసీ, బహుజన, మైనారిటీ నాయకులు డాక్టర్ కంటా వేణు, బడే కామరాజు, ముంజేటి కృష్ణ, బాడాన దేవభూషణరావు, రౌతు శంకర్రావు, ఎంఏ రఫీ, మహిబుల్లా ఖాన్లతో పాటు జిల్లా బార్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి పిట్టా దామోదర్రావు, ఉపాధ్యక్షులు సీతారాజు, సీనియర్ న్యాయవాదులు B Muralikrishna, J Srinivas, Chalapathirao, doctor Gundabala Mohan, D Raj కుమార్లు మాట్లాడుతూ సీజేఐ గవాయిపై దాడి యత్నాన్ని ఖండించారు.
చాలా హుందాగా మంచి మనసుతో వ్యవహరించి ఆ వ్యక్తిని విడిచిపెట్టేయండి అని చెప్పి ఆయన హెచ్చరించి విడిచిపెట్టేయమని చెప్తే సదరు మా రాకేష్ కిషోర్ గారిని విడిచిపెట్టేయడం జరిగింది. అయితే రాకేష్ కిషోర్ గారు చేసినటువంటి దాడి ఈ దేశ చరిత్రను ప్రపంచ దేశాల్లో కూడా మన దేశ చరిత్రను దిగజార్చే విధంగా ఉంది. అది భారత సర్వోన్నత న్యాయ విస్తార న్యాయమూర్తి మీద జరిగినటువంటి దాడి కాదు, అది ఒక రాజ్యాంగ వ్యవస్థ మీద జరిగినటువంటి దాడి, ఈ దేశంలో ఉన్నటువంటి న్యాయ వ్యవస్థ మీద జరిగినటువంటి దాడి. కాబట్టి దీనిని ప్రజాస్వామ్యవాదులు, అభ్యుదయవాదులు అందరూ కూడా తీవ్రంగా ఖండిస్తున్నారు. మరి ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారు మరి సుప్రీంకోర్టులో ఉన్నటువంటి రక్షణను కూడా పెంచాలి. మరి అదేవిధంగా ఏదైతే మరి సనాతన ధర్మాన్ని కాపాడాలని చెప్పి మరి రాకేష్ కిషోర్ అనే న్యాయవాది చేసినటువంటి దాడి ప్రపంచ దేశాల్లోనే మన దేశ కీర్తి ప్రతిష్టలను మరి దిగజార్చే విధంగా ఉంది. కాబట్టి ఇటువంటి దాడులను మనం ఖండించాలి. భవిష్యత్తులో ఇటువంటి దాడులు పునరావృతం కాకూడదని శ్రీకాకుళం జిల్లా దళిత, ఆదివాసీ, బహుజన మైనారిటీ సంఘాల జేఏసీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్, జై భారత్. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు గౌరవ పెద్దలు శ్రీకాకుళం జిల్లా బార్ అసోసియేషన్ కార్యదర్శి అయినటువంటి ఆ ప్రధాన కార్యదర్శి అయినటువంటి సోదరులు పిట్టా దామోదరరావు గారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
జనరల్ సెక్రటరీ అందరికీ నమస్కారం. మరి నిన్న ఏదైతే మన దేశ అత్యున్నత న్యాయస్థానం అయినటువంటి సుప్రీంకోర్టులో కోర్టు పనివేళల్లో రాజ్యాంగబద్ధంగా విధులు నిర్వర్తిస్తున్న భారతదేశ ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి బిఆర్ గవాయ్ గారు విధులు నిర్వహిస్తుండగా దురదృష్టకర సంఘటన అది. మా న్యాయ వ్యవస్థలోనే మాయన మచ్చగా మేమందరము భావిస్తున్నాం. మరి న్యాయ వ్యవస్థ అంతా ముక్త కంఠంతో అది ఆ నిన్న జరిగిన సంఘటనను ఖండించడం జరిగింది. మా బార్ కౌన్సిల్ కూడాను ఆ ఎవరైతే ఆ దురదృష్టంగా అసభ్యంగా ప్రవర్తించిన ఆ వ్యక్తిని బార్ కౌన్సిల్ నుంచి సస్పెండ్ చేయడం కూడా జరిగిందనేసి సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి ఏదైతే మన భారత రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రూపొందించిన భారత రాజ్యాంగం ఏదైతే ఉందో ప్రతి పౌరుడు ఆ రాజ్యాంగ విలువలకి గౌరవించి ఆ రాజ్యాంగబద్ధంగా నడుచుకోవాల్సిన అవసరం ఉంది. అది మరి సుప్రీంకోర్టులో నిన్న జర జరిగిన సంఘటనను మేము అందరం న్యాయవాదులు అందరూ న్యాయవాదులు న్యాయ వ్యవస్థలో ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ఖండించడం జరిగింది. మరి ఆయన మీద చర్య కూడా తీసుకోవడం జరిగింది. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా మును మునుముందుకు ఇటువంటి పునః ఇటువంటి చర్యలు న్యాయస్థానాల్లో జరగకుండా అటు అక్కడ మేము తగు చర్యలు కూడా మేము బార్ కౌన్సిల్ ద్వారా తీసుకోవడం అయితే జరిగింది అనేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇలాంటి చర్యలు పునరావృతం అవ్వకుండా న్యాయ వ్యవస్థలో సాంప్రదాయాలు ఉంటాయి. ఆ సాంప్రదాయాల బద్ధంగా ప్రతి ఒక్కరు నడుచుకుంటారు. నడుచుకునే విధంగా మా బార్ కౌన్సిల్ చర్యలు తీసుకోవడం జరుగుతుందనేసి తెలియజేసుకుంటూ, నిన్న జరిగిన సంఘటనను అందరం కూడాను ఖండించదగ్గ విషయం ఖండిస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్ గారి పైన జరిగిన చర్య చాలా ఖండించదగిన విషయం. మన భారతదేశ న్యాయ వ్యవస్థకే ఒక మాయన మచ్చగా ఇది అయితే ఉంటుంది. ఎందుకంటే సుప్రీంకోర్టు అన్ని స్థానాలు విచారణ చేసిన సుప్రీంకోర్టు తుది తీర్పు అనేది అక్కడ ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాంటి తుది తీర్పు విచారణ సమ విచారణ టైంలో ఒక వ్యక్తి వచ్చి ఒక న్యాయ వ్యవస్థలో ఉన్న న్యాయ వ్యవస్థను గౌరవించవలసిన వ్యక్తి ఇలా చేయడం అనేది చాలా దురదృష్టకరం. భారత రాజ్యాంగం రూపొందించిన తర్వాత ఇలా ఘటన ఇదే జరిగింది అనుకుంటాను నాకు తెలిసి. ఎందుకంటే ఈ దుశ్చర్యని మనందరం ఖండించాలి. ఎందుకంటే ఇది భారత ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగించే దెబ్బతీసే విధంగా ఉంది. ప్రజాస్వామ్యం దెబ్బతీసే విధంగా ఉంది. ఒక సామాన్య మానవుడు రేపు ఏ న్యాయం జరుగుతుందో మనకు తెలియని పరిస్థితులు ఉన్నాం మనం ఈరోజు. ఇంత విద్యా వ్యవస్థ అభివృద్ధి చెందినప్పటికీ, భారతదేశం అన్నిట అభివృద్ధి చెందినప్పటికీ కూడా భారత న్యాయ వ్యవస్థకి మనం రక్షణ కల్పించాలి. భారత రాజ్యాంగాన్ని గౌరవించాలి మనం. ఇది ప్రాథమిక హక్కుల భంగం కలిగిన వాటిల్లో విధంగా ఒక సామాన్య పౌరుడు జరిగినా కూడా మనం అది దుశ్చర్యగానే భావించాలి. ఎందుకంటే భారత న్యాయస్థానంలో భారత రాజ్యాంగం.
నమో బుద్ధాయ, జై భీమ్ టు ఆల్.
మరి మా శ్రీకాకుళం జిల్లా బార్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి సోదరుడు దామోదరరావు, అలాగే మా వైస్ ప్రెసిడెంట్ సోదరుడు సీతరాజు, మా ఏజీపీ శ్రీనివాసరావు గారు, అలాగే ఎస్సీ ఎస్టీ బీసీ సంఘాల నుంచి హాజరైనటువంటి మరి మైనార్టీల సోదరులు రఫీ గారికి అందరికీ నా జైభీములు. అదేవిధంగా నిన్న జరిగిన ప్రజాస్వామ్యం మీద జరిగిన దాడి చీకటి రోజు నిన్న మరి న్యాయ వ్యవస్థ తప్ప ఈ దేశంలో సామాన్య మానవుడికి ఎటువంటి రక్షణ లేని పరిస్థితి. ప్రాథమిక హక్కులు కానీ ప్రాథమిక విధులు కానీ మనకి ఏదన్నా ఇబ్బంది అయితే హైకోర్టుని కానీ సుప్రీంకోర్టుని కానీ మనం అప్రోచ్ అవుతాం. సాక్షాత్తు ఈ దేశ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ భూషణ్ దేవ్ గవాయి గారి మీద జరిగిన దాడి మరి సనాతన ధర్మం చేసిన దాడి.
పక్కన పెట్టండి నా లోగో
మరి దీని వెనకాల ఉన్నటువంటి మతతత్వ పార్టీలు సమాధానం చెప్పాలి. దీని మీద సిబిఐ ఎంక్వైరీ చేసి మరి ఏదైతే అధికార పార్టీ పరిపాలిస్తుందో దీన్ని ప్రత్యక్షంగా దాని మీద ఎంక్వైరీ చేసి గవాయి గారి మీద జరిగిన దాడిని బయటికి తీసి.
వైర్లెస్ లోగో అది. అయిపోయింది అయిపోయింది. డబ్బు తీసేస్తాను.